శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. నేను షిలోహునకు చేసినట్లు మీకు ఆశ్రయమై నా నామమును పెట్టబడిన ఈ మందిరమునకును మీకును మీ తల్లిదండ్రులకును నేనిచ్చిన స్థలమునకును నేను అలాగే చేయుదును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించే ధన్యత ఇచ్చినందుకే మహిమ చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని మందిరమును తన ప్రజలను దేవుడు నడిపించే దేవుడై ఉన్నాడు. ఈ వాక్యంలో మనం గమనిస్తే మీకు ఆశ్రయమై, మనకు ఆశ్రయమైనటువంటి దేవుడు ఆ ప్రభువు మనలని ఆయన మందిరముకు నడిపించే దేవుడు. మీ తల్లిదండ్రులకు నేనిచ్చిన స్థలము దైవ మందిరం దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం. కాబట్టి ఇశ్రాయేలీలు యెరూషలేము మందిరమునకు వెళ్ళినప్పుడు వారితో మాట్లాడుచు దేవుడు ఇట్లు సెలవించి వారిని ఆశీర్వదించినాడు. ఆయన మందిరంలో నేను ఆనందింప చేస్తానని వాగ్దానం చేశాడు. నీవు కూడా నేను కూడా ఆయన మందిరమును ప్రేమించేవారుగా, ఆయన వాక్యాన్ని వినగలిగే వారుగా, ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకునే వారుగా ఈ లోకంలో సిద్ధపడి ప్రభువుకు మహిమ తెచ్చేటటువంటి వారుగా ఉండాలి. అలా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.